Hi friends, welcome to Shalini Nature Videos. మనం రోజు వంటకాల్లో వాడే Salt అనేది కేజీ సుమారుగా ఇరవై నుంచి ముప్పై రూపాయలు ధర ఉంటుంది. అయితే కొందరు ఆరోగ్యరీత్యా వాడే Pinksalt, Rocksalt అనేది వాడుతూ ఉంటారు. ఇవి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మధ్య కేజీ ధర ఉంటాయి. అయితే మనకి ఇంతకంటే ధర ఎక్కువగా ఉందని మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ అదే కేజీ ఉప్పు అనేది ముప్పై వేల రూపాయలు ధర పలికే ఉప్పు ఉందని మనకి చాలా మందికి తెలియదు. కానీ కేజీ ముప్పై వేల రూపాయలు ధర పలికే ఉప్పు ఉందని మీకు తెలుసా ఫ్రెండ్స్? దాని గురించే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ ఉప్పు పేరే బ్యాంబూ Pinksalt. దీనికి ఈ ఉప్పుని కొరియన్ వంటకాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ బ్యాంబూ Pinksalt అనే పేరు ఏ విధంగా వచ్చిందని ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఎంత నాణ్యత, ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ బ్యాంబూలో అంటే వెదురు బొంగుల్లో ఈ Pinksalt ని నింపి దాని యొక్క చివర్లను అంటే వెదురు బొంగు చివర్లను Bankamatti తో మూసేసి ఎనిమిది వందల డిగ్రీల ushnograta వద్ద దాదాపు పదిహేను గంటల పాటు కాల్చుతారట. దీనివల్ల వెదురు బొంగులోని ఖనిజ లవణాలు, అదేవిధంగా దాని నుంచి వచ్చే నూనెలు ఈ Pinksalt లో కలిసిపోతాయట. దీనివల్ల బొంగు బాగా కాలిపోయి ఉప్పు నల్లగా మారుతుంది. దాన్ని మళ్ళీ ఇంకో బొంగులో పెట్టి కాల్చడం జరుగుతుంది. ఈ విధంగా తొమ్మిది సార్లు కాలిన ఉప్పునే కొరియన్ Bambosalt అని కూడా పిలుస్తారు. ఇలా నిప్పుల్లో కాలిన ఉప్పుకి చాలా రకాలుగా మేలును కలగజేస్తాయని అక్కడ ఉన్న కొరియన్లు నమ్ముతారు. ఉపయోగం దీని తయారీ విధానం వల్లే ఈ యొక్క బ్యాంబూ కొరియన్ Pinksalt కి ఈ విధంగా పేరు వచ్చిందని, ఇంత ధర పలికిందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.